ఇప్పుడు మన శంకర్ గారి విషయంలో మీరు టీజర్లోనూ ట్రైలర్లోనూ చూసాం you're unpredictable అని. శంకర్ గారు ఏ విషయంలో అన్ప్రెడిక్టబుల్ అనిపించారు మీకు?
ఇప్పుడు ఇద్దరిని పక్కన పెట్టుకుని ఎలా మాట చెప్పమంటారు? అన్ప్రెడిక్టబుల్.
అన్ప్రెడిక్టబుల్.
వాళ్ళ నంబర్ ఆఫ్ డేస్లో వెరీ ప్రెడిక్టబుల్ ఇద్దరు, to make such amazing films. అక్కడ rajamouli గారు ట్రైనింగ్ ఇచ్చి పేషెన్స్గా చాలా ఓపికగా వెళ్ళి పనిచేయన్నారు. అదే మాకు ఇక్కడ చాలా హెల్ప్ అయింది. అండ్ నాకు దేంట్లో అన్ప్రెడిక్టబుల్ కాదండి, everything every day is one new unpredictable. ఇప్పుడు ప్రస్తుతానికి సాంగ్స్ అంటారా, మీరు ఎంత ప్రిడిక్ట్ చేసినా it is going to be into ten X, మీ ఇమాజినేషన్స్కి బియాండ్ ఉంటాయి. అది నేను ఈ సాంగ్ మాకు ఇది సాంగ్ ఉంటుంది రామ్ అని పంపించినప్పుడు ఏదో ఊహించుకుంటూ ఆయన ఫ్యాన్గా ఆయన సాంగ్స్ చూసి చిన్నప్పటి నుంచి అవన్నిటికీ కంప్లీట్ ఆపోజిట్ అండ్ ఇంకో పెద్ద స్థాయిలో ఆయన చేస్తారు. సో ఇంకా దాని తర్వాత బ్రెయిన్ ఇంట్లో పెట్టి మామూలుగా మేకప్ వేసుకుని వెళ్ళడమే ఆయన సెట్కి. సో అంత బ్యూటిఫుల్ జర్నీ. యా, నెక్స్ట్ ఏదైనా.
అలాగే సుకుమార్ గారిది ఒక స్కూలు, ఆల్రెడీ సుకుమార్ గారిది ఒక స్కూల్, అక్కడ మనం డాలస్లో కలిసాము.
Yeah yeah
నెక్స్ట్ rajamouli గారు స్కూల్కి వచ్చారు, అండ్ ఆ తర్వాత శంకర్ గారు.
pre school, junior school, senior school, రెండు మూడు అలాగే చేసుకుంటూ వచ్చాం. I think I'm very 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 fortunate. నిజంగా చాలా అదృష్టవంతుని. విత్ ఇన్ టూ త్రీ ఇయర్స్లో నాకు ముగ్గురితో కలిసి పనిచేసే uh, అవకాశం వచ్చినందుకు I thank God so much.
వీళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి
Seven eight years, sorry, ఒక్కొక్కరితో టూ త్రీ ఇయర్స్ అని.
ఒక్కొక్కళ్ళతో టూ త్రీ ఇయర్స్, యా ఓవరాల్గా ఒక రెండు వేల రోజులు అలా పట్టుంటాయి ఆ మూడు సినిమాలు కలిపి.
రెండు వేలు
యా, సో ఇప్పుడు ఇద్దరు ఇక్కడే ఉన్నారు కాబట్టి సూటిగా ఒక ప్రశ్న, who is a bigger task master, Rajamouli గారా శంకర్ గారా? మేము చూసామండి బిహైండ్ అండ్ బియాండ్లో మీరు ఎంత పువ్వుల్లా చూసుకున్నారు.
కాదు, ఆర్ఆర్ఆర్ ఇంటర్వ్యూలో చూశారు కదా, ఆయన నేను నాన్ వెజిటేరియన్ అంటే ఒక లుక్ ఇచ్చాను ఆయనకి, అలాగే ఉంది ఇది కూడా. లేదు, ఇద్దరు టాస్క్ మాస్టర్సే, ఇద్దరు కాంప్రమైజ్ అయ్యే తత్వం కాదు. లక్కీగా ఇన్ని ఈ ఫిలిమ్స్లో అన్నింటిలో మాకు ట్రైనింగ్ అయింది కాబట్టి ఎవరైనా ఏం చేయాలని ఇన్ని రోజులు తీస్తున్నారంటే ఇన్ని రోజులు అయిందా అని అంటున్నాను, అంటే నాకు అలవాటు అయిపోయింది. సో బట్ టోటల్ ఇద్దరితో బ్యూటిఫుల్ సిమిలారిటీస్ ఉన్నాయండి, which is film making is completely different, but behind the screens they both are really really motivators for and they give so much of abundance of ఒక అవకాశం ఇస్తారు మీకు పర్ఫామ్ చేయడానికి. Uh, మీ మీ యాక్టింగ్ పరంగా అంటారు, డ్యాన్స్ పరంగా అంటారు, ఎన్ని ఎనీ ఎనీ ఆల్ డిపార్ట్మెంట్స్కి the maximum stretch చేసే స్కోప్ ఇస్తారు ఆయన.
సూపర్. ఇద్దరిలో ఎవరిని కన్విన్స్ చేయడం ఈజీ అండి?
అసలు ఇద్దరు కాదు, అస్సలు కాదండి. But both are so beautiful.
అంటే
అంటే చిన్న ఆర్టిస్ట్ నుంచి మా వరకు ఒక టెక్నీషియన్స్కి ఏదైనా ఒక అభిప్రాయం ఉంది వాళ్ళు తెలియచెప్పాలంటే they both are so nice and they so open to any suggestions. నచ్చితే తీసుకుంటారు, లేకపోతే లేదు.
Thank you, super అండి.